ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుతున్నారా? నేటి ధ్యానవాక్యము 34వ కీర్తన 6వ వచనం. ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను, అతని శ్రమలన్నిటిలో నుండి అతన్ని రక్షించెను. దేవుడు మానవునికి ఇచ్చిన గొప్ప వరమే ఆయనకు మొరపెట్టుట. అయితే మనలో అనేకులము ఏమనుకుంటామంటే, దేవుడు గొప్పవారి ప్రార్థనలే వింటాడు, దీనులైనటువంటి వారి ప్రార్థన, సాధారణమైన వారి ప్రార్థన ఆయన వినడేమో అని మనుషులు అనుకుంటూ ఇతరులను ఆశ్రయిస్తూ ఉంటారు, తమ కొరకు ప్రార్థన చేయమని మొరపెట్టమని. అయితే ఇక్కడ భక్తుడు చెప్పిన మాట, దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను. ఇశ్రాయేలు ప్రజలు తమకు ఆహారము కావాలని మోషే మీద సనిగి అతని మీదకు వారు చెలరేగినప్పుడు మోషే ప్రభుకి మొరపెట్టగా ఆకాశము నుండి దేవుడు అతని ప్రార్థన ఫలితముగా మన్నాను కురిపించాడు. వారు మాంసమునడగా ఆయన పూరేళ్లనుచ్చినాడు. యెహోషువ యుద్ధము చేస్తూ ఉండగా గిబియా మీద యుద్ధము బలముగా జరుగుతున్నప్పుడు సూర్యుడు అస్తమించే సమయము, సూర్యుడు ఇంకా కొంతసేపు ఉంటే దేవుని ప్రజలు తమ పగవారి మీద విజయమును సాధిస్తారని గ్రహించిన దైవజనుడు సూర్యుని చూసి, సూర్యుడా, నీవు గిబియోనులోను అయ్యాలోను లోయలోను నీవు నిలువు అని చెప్పినప్పుడు ఒక రోజల్లా సూర్యుడు చంద్రుడు అలాగనే స్తంభించిపోయినాయి, తమ ధర్మమును జరిగించకుండా. గొప్పవారు ప్రార్థన చేసినప్పుడే కాదు దేవుడు వినడం. లూకా సువార్త 18వ అధ్యాయమును మనం చూసినప్పుడు, యెరికో పట్టణంలో ప్రభు ప్రవేశించినప్పుడు పుట్టు గుడ్డివాడైనటువంటి మనుషుడు ఒకడు యేసు ఆ మార్గమును వెళుచున్నాడని, యేసు దావీదు కుమారుడా నన్ను కరుణించమని వాడు కేకలు పెట్టారు. అందరూ గుడ్డివాడా నీ ఊరకుండు అని వాడిని గద్దించినారు. వాడు బిక్కరగా కేక పెట్టినప్పుడు యేసు నిలచి, సృష్టికర్త అయిన దేవుడు వారు వాని మొరలు విన్న వెంటనే నిలబడి వాణ్ణి తన దగ్గరకు తీసుకుని రమ్మని చెప్పి వాని బాధను విచారించి వాడు కండ్లను కోరుకొనగా ఆయన వానికి కనుపిచ్చి వారిని ఆశీర్వదించినాడు. కనుక నీ జీవితంలో అయ్యో ఈ బలహీనత నాలో నుండి పోనంటుంది, ఎవరి దగ్గరకు వెళ్ళి నేను ప్రార్థించాలని నువ్వు అనుకుంటున్నావా? ప్రార్థన సహాయం కోరాలని నువ్వు అనుకుంటున్నావా? అక్కరలేదు దేవుని బిడ్డ, నీవు మొరపెట్టు, నీ ప్రార్థన ఆలకించే దేవుడు నీకు స్వస్థతనిస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు, నిన్ను దీవిస్తాడు. దేవుడు తన వాక్యము దీవించునుగాక.
ప్రార్థించుకుందాం. గనుడా, నీకు వందనాలు. దీనులు మొరపెట్టినప్పుడు మీరు వారి మొరలను విని వారికి ఆశీర్వాదమును అనుగ్రహించిన ప్రేమకై వందనాలు. ఎవరు మీ వైపు చూసి మొరపెడతారో వారి ప్రార్థనలను ఆలకించమని, ఆశీర్వదించమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.